Hello students, welcome to Roopa Venkat Nature Lovers. Doctor BR Ambedkar Open యూనివర్సిటీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థులకి first semester exam fee notification and exam dates కూడా వచ్చాయి. అయితే ఇక్కడ ఒక స్మాల్ మాడిఫికేషన్ అయితే ఉంది. ఎగ్జామ్ డేట్స్లలో కొంచెం చేంజెస్ అయితే జరిగాయి కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇది ఓల్డ్ టైం టేబుల్, మీకు కొంచెం కన్ఫ్యూజన్ రాకుండా ఉండడం కోసం ఓల్డ్ న్యూ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ 26th మే నుండి అయితే ఎగ్జామ్ షెడ్యూల్ పాత టైం టేబుల్ ప్రకారం ఉంది. అయితే ఒక 2 డేస్ దాన్ని ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. 28th మే నుండి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. 28th, 29th, 30, 31st, 1 వరకు యాజ్ it ఈస్గా ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. అయితే మా ముందున్నటువంటి డేట్స్ కాకుండా వెనక్కి జరగడం అయితే జరిగింది. ఇక్కడ లాస్ట్ 2 ఎగ్జామ్స్ అయితే ఫస్ట్ తర్వాత సెకండ్ నాడు ఎగ్జామ్ ఉంది. సెకండ్ తర్వాత 3 డేస్ హాలిడేస్ అయితే ఉన్నాయి. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎగ్జామ్ అయితే ఉండదు. సిక్స్త్ నాడు మళ్ళీ లాస్ట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇది టైం టేబుల్. యాక్చువల్గా 1 జూన్కి అయితే కంప్లీట్ అయిపోయాయి పాత టైం టేబుల్ ప్రకారం, కానీ ఇప్పుడు మాత్రం 6th జూన్కి కంప్లీట్ అయిపోతున్నాయి. అంటే ఒక 2 ఎగ్జామ్స్ అయితే అటు జరగడం అయితే జరిగింది. ఈ రివైజ్డ్ టైం టేబుల్ మాత్రమే ఫాలో అవ్వండి. ఇంకా కొంతమంది గ్రూప్లో ఉన్నా కూడా తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి వివరంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఎగ్జామ్ 2 డేస్ ఎక్స్టెండ్ అయింది, ఇంకా 2 డేస్ అటువైపుకు వెనక్కి జరగడం అయితే జరిగింది. ఇంకా మరింత లేటెస్ట్ సమాచారానికి అయితే ఛానల్కి టచ్లో ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని మరింత మందికి చేరవేయండి. ఇంకా ఇది అంతా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఛానల్ మీరు ఓపెన్ డిగ్రీ కానీ ఇంకా ఫర్దర్ ఏదైనా నోటిఫికేషన్స్ కానీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఎడ్యుకేషన్ పరమైనటువంటి డౌట్స్కి నేనైతే క్లారిఫికేషన్స్ అయితే ఇస్తాను. కాబట్టి మరింత మందికి చేరవేయండి నా ఛానల్ని. Thank you for watching.